హలో అండి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా చిట్టి తల్లి అయితే ఇంకా నిద్ర లేలేదు. 8 అవుతున్నా కూడా ఇంకా నిద్ర అస్సలకి లేలేదండి. తనకి బాగా నిద్ర వస్తుంది. లేదు అనుకుంటే త్వరగానే నిద్ర లేచేస్తూ ఉంటుంది. ఇవాళ అయితే నేనేసిన ముగ్గు చూడండి. ఏంటోనండి ఈ తెల్ల టైల్స్ మీద ఎంత ముగ్గేసినా కనిపించదు. మనం ఇంకా ముగ్గు పిండి ఇక్కడ అందుబాటులో లేదు కాబట్టి నేను ముగ్గురాయితో వేస్తూ ఉన్నానండి. అదేవిధంగా హైదరాబాద్లో మేముండే ఏరియాలో 3 డేస్ నుంచి అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. నైట్ మొత్తం కూడా వర్షం పడిందండి. ఆ వర్షానికి చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఇంట్లో నుంచి బయటకు పోలేని పరిస్థితి అయితే అయిపోయింది. 3 డేస్ నుంచి అయితే వీడియో అనేది షూట్ తీయలేదండి. ఎందుకంటే హెల్త్ ఇష్యూ వల్ల నేను వీడియో అనేది పెట్టలేకపోయానండి. ఇంక నుంచి కంటిన్యూగా పెడదాము అనుకుంటున్నాను. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏంటంటే ఏ పని చేయకూడదు, చేయబుద్ధి అవ్వట్లేదండి. ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఇద్దరు పిల్లల్ని నేను మా వారే చూసుకోవాలి కాబట్టి ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఇంకా మీ ఇద్దరమే చూసుకుంటూ పిల్లల్ని అయితే ఇంకా వీడియో అనేది తీయలేకపోయాను. మార్నింగ్ అయితే నిక్కి ఇలా వచ్చి బయట చూస్తున్నాడు, ఎక్కకూడదు అని అయితే చెప్తున్నాను. మొన్న ఇన్సిడెంట్ వల్ల అయితే బాబుది ఇంకా భయమేస్తుంది కదా. తమ్నైల్ చూసే ఉంటారు కదండి. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అనే రోజులైతే అయిపోయాయి. ఒకరికొకరికి సంబంధమే లేకుండా పోతుందండి. అలా ఉన్నాయి రోజులైతే. బంధువులైనా లేక బయట వాళ్ళు ఎవరైనా సరే మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, ఆ టైప్ అయితే వచ్చేస్తుందండి ఇప్పుడు రోజులు. చాలా వరకు అయితే అలానే ఉన్నారు. డబ్బులు ఇస్తేనే మాట్లాడతాం, డబ్బులు మాకు ఏదైనా కూడా చేస్తేనే మాట్లాడతాం, లేకపోతే మీతో మాకేం అవసరం అన్నట్టు ఉంటున్నారండి ఇప్పట్లో అయితే. అదేవిధంగా నేనైతే ఇలా 2 కర్టన్స్ ఉన్నాయండి నా దగ్గర. ఆ కర్టన్స్ అయితే ఇలా సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయండి. థర్డ్ ఫ్లోరు మాకు ఓపెన్గా కిటికీస్ ఉండేసరికి ఎంత కిటికీస్ వేసుకున్నా కూడా సౌండ్స్ వస్తున్నాయి. అందుకోసము ఇక్కడ హాల్లో కూడా చూసేదానికి బాగుంది కదా, ఇలా చూసేదానికనైతే నేను 2 కర్టన్స్ ఉంటే ఇలా వేసానండి. మా వారు కూడా డబ్బింగ్ చెప్పుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అని అయితే నేను అవతల కిటికీ దగ్గర ఇక్కడ అయితే వేశాను. ఇప్పుడు సౌండ్స్ కొంచెం తగ్గాయండి, బాగుంది అనిపించింది. నిన్న నైట్ ఇంకా మిషన్కి వేసి గుడ్డలో ఆరేసానండి బట్టలు అనేటివి. ఆరేయంగానే మొత్తం తడిచిపోయాయి. ఆ చల్లుకైతే జల్లులు జల్లులుగా పడడం ఫుల్గా అయితే తడిచిపోయాయండి. ఇలా తడవడంతో ఇంకేం చేయలేక అలానే వదిలేశాను. ఈ దుప్పటైతే ఇప్పుడు వేసానండి. నైటీ కూడా వేసి ఉంచాను. నైట్ అయితే ఫుల్గా తడిచిపోయింది. ఇంకా నైట్ తీయలేం కాబట్టి వదిలేశాను. ఇంకా ఇక్కడైతే నిక్కి వాకర్ తీసి మనైతే బాగా మారం చేస్తున్నాడు, వాకర్తో ఆడాలి అంట. 4 ఇయర్స్ వస్తున్నా కూడా వాకర్తో ఆడాలి అని చెప్పి నేనైతే అరుస్తూ ఉన్నాను. ఇంకా వాడు వినిపించుకోవట్లేదండి. ఇంకా చెయ్యి కూడా అలానే ఇరికించుకున్నాడు. మొన్న వద్దు అన్నా కూడా వినడు. ఏమైనా అంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని అయితే చెప్తూ ఉంటాడు. మా వారైతే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారండి. పాప అయితే లేలేదు. నేనైతే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను. ఇల్లు చిమ్మడం, అదేవిధంగా బయట ముక్కర్రేసుకోవడం, అంట్లు తోమేసేయడం, కిచెన్లో కూడా కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. 3 డేస్ నుంచి హెల్త్ బాగాలేక చేయలేదు. ఇంకా ఇప్పుడైతే పప్పు పొంగలి చేద్దాం అనుకున్నాను. మా వారికి చాలా ఇష్టం అండి పప్పు పొంగలి. నైట్ అయితే పులిహోర చేశాను, అది ఉంది కొంచెము. మా వారి కోసము ఇంకా నేను పప్పు పొంగలి అయితే చేస్తున్నాను. మనం ఎంత క్వాంటిటీలో పెసరపప్పు తీసుకుంటామో అంతే క్వాంటిటీలో మనం రైస్ కూడా తీసుకోవాలండి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత అయితే మనం ఇలా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయితే ఉడికిపోవాలండి. ఆ తర్వాత తిరగమాత పెట్టుకోవాలి మనం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది పసుపు కూడా యాడ్ చేస్తారు పసుపుగా ఉండటానికి. మా అమ్మ అయితే అస్సలు అలా చేయదండి. ఎంత పప్పు తీసుకుంటుందో సేమ్ అంతే పప్పు అంటే అంతే రైస్ తీసుకుంటారు. చాలా బాగుంటుంది. మీ అమ్మ చేసిన స్టైల్లో చెయ్యి, మీ అమ్మ వంటలు బాగా చేస్తుంది అని అయితే మా వారు అనటంతో ఈరోజైతే కరెక్ట్గా అయితే తీసుకొని చేశాను. సూపర్గా అయితే వచ్చిందంటే ఆ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా. ఇంక ఈరోజు మొత్తం ఇవన్నీ తుడుచుకొని మళ్ళీ పప్పు డబ్బాలన్నీ పెట్టుకొని సామాన్లన్నీ సర్దుకున్నానండి. అదేవిధంగా ఇంకా ఇంట్లో కింద వాటర్ క్యాన్స్ దగ్గర కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అనవసరమైనటువన్నీ తీసేసి. ఇంకా మా వారైతే ప్రతిరోజు 2 కోడిగుడ్లు పిల్లలకి ఉడకపెట్టి పెట్టు, ఇంకా మనం తినకపోయినా పర్వాలేదు అని అన్నారండి. అంటే నలుగురం తింటాము కానీ ప్రతిరోజు పిల్లలకి పెట్టమని అయితే చెప్పారు. ఇంకా నేనైతే ఇక్కడ పప్పు పొంగల్ చేస్తూ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. 3 రోజులు అయిపోయింది కదండి వీడియో తీసి. నాకు కూడా ఏమి హెల్త్ అంత బాగలేదండి. ఎవరు కూడా మనం బాగుంటేనే అందరూ మనతో మంచిగా ఉంటారు, మనం బాగలేకపోతే ఎవ్వరు మంచిగా ఉండరండి. ప్రతిదీ కూడా మనకు సలహాలు చెప్తారు కానీ ఆ సలహాలు వాళ్ళు పాటించరు. నేను నా గురించే కదండి, ప్రతి ఒక్కరి సిచ్యువేషన్ గురించి అయితే చెప్తూ ఉన్నాను. సిచ్యువేషన్ చెప్పాను కదండి, మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి తెస్తావు అనే రకం అయితే అయిపోయింది. మా రిలేటివ్స్లో అందరూ అలానే ఉంటారు. మా దగ్గరకు వచ్చినప్పుడు కమ్మగా తింటారండి. మాకు పెట్టడానికి వచ్చేటానికైతే చాలా బాధపడతారు. అదే మాకు బాధ. మీరు పెట్టినా పెట్టకపోయినా మాతో బాగుండండి, కలిసి ఉండండి అని చెప్తాము. కానీ అలా ఉండరు, పెడితేనే మాట్లాడతారండి. ఏంటంటే ఈ రిలేషన్షిప్ అస్సలకే అర్థం కాదు. కానీ ఎప్పటికైనా గుర్తుంచుకోండి, వాళ్ళు కొంచెం పెద్ద స్థాయిలో ఉన్నా రేపు మాపు మనం పెద్ద స్థాయిలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మన ఇంటికి వస్తారు, రావాల్సిందేనండి ఖచ్చితంగా. ఎందుకంటే రిలేషన్షిప్ అన్నాక పోగొట్టుకోలేరు, ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. కాబట్టి నేనైతే ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి అదే షేర్ చేస్తున్నానండి. మీ ఇంట్లో కూడా ఇలా అయితే ఉంటారా? ఖచ్చితంగా ఇలా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. ఇంకా ఆ టాపిక్ కాకుండా ఇలా అయితే చూసారు కదండి, మెత్తగా స్మాష్ అయిపోయింది, కలర్ కూడా ఎల్లో కలర్లో వచ్చేసింది కదా. తర్వాత అయితే పచ్చిమిర్చి, అల్లం, మిరియాలు, జీలకర్ర, ఇంగువ, అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా పప్పు స్మాష్ అయిన దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి దింపేయడమేనండి. చూసారు కదా, అసలు మా అమ్మ చేసిన టేస్టే వచ్చిందండి, అంత బాగుంది. వెంటనే నేనైతే ఇలా తుడిచేసుకుంటానండి, పదే పదే నేను కడుక్కోలేను కాబట్టి ఇలా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈ వీడియోలో మీకు టిఫిన్ చూపించాలి, అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్న వాతావరణం నా మాటలతో మీకు షేర్ చేయాలి అనుకుని అయితే ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగిందండి. అదేవిధంగా కృష్ణాష్టమి రోజైతే మా పిల్లలకైతే కృష్ణుడు గెటప్ వేశానండి. ఆ రోజు కూడా వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ మా పిల్లలు అస్సలు తీయనీయలేదండి వీడియో. ఎందుకంటే వాళ్ళు అస్సలు, మా పాప అయితే అస్సలు ఉండించుకోలేదు. అందుకనే నేనైతే పోస్టులు అనేది వాళ్ళిద్దరు ఫోటో అనేది పెట్టానండి. ఇద్దరు మంచిగా కుదిరారు, చాలా బాగా నచ్చాయండి నాకు. వీడియో తీద్దామంటేనే అస్సలు కుదరలేదు. కుదరకపోయినా నాకైతే చాలా బాగా అనిపించారు ఇద్దరు కృష్ణుడు గోపికలు. ఇద్దరు పిక్స్ అయితే నేను తీసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఇలానే ఇద్దరిని రెడీ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా ఇలా పిల్లలు ఉంటే చాలా బాగుంటుంది కదండి. నెక్స్ట్ అయితే మా వారు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, నేనైతే ఇలా చూపిస్తూ ఉన్నాను మా వారిని.
మా వారు వీడియోస్లో అంతగా కనిపించరండి, అందుకోసమే నేను ఒకసారి వీడియో తీస్తే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఈ వీడియోలో అయితే ఇదండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే నాది ఓన్గా ఉంటుందండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటాను. నా ఇంట్లో విషయాలు మీకు తెలిస్తే మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటానండి. నా మాటలు నేను చేసే పనులు అంతగా చూపించలేనండి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉంటారు. నేనైతే వాళ్ళని చూసుకుంటూ అయితే వీడియో తీయలేని పరిస్థితి. అందుకనే పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను వీడియో తీస్తూ ఉంటానండి. నా వీడియోలు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye bye.